మేము టాటా కన్సల్టెన్సీ సర్వీసెస్ కి ఎస్ ఇచ్చాం ఎకరం తొంభై తొమ్మిది పైసలకే. ఇదిగోండి దానికి సంబంధించినటువంటి జీవో, మేమేం దాచిపెట్టట్లేదే. G O number seven dated twenty one four twenty twenty five, allotment of twenty one point one six acres of land at I T L Visakhapatnam to Messrs Tata Consultancy Services for establishing an I T campus with an investment of thirteen hundred and seventy crore with potential employment of twelve thousand persons. మేము ఇచ్చాం జీవో. మేము మీలాగా జీవోలు దాచిపెట్టలేదే, జీవోలు లేకుండా మాయం చేయలేదే, జీవోల వెబ్సైట్ ని మూసేయలేదే. జీవోలు కూడా దాచిపెట్టినటువంటి ఫోర్ ట్వంటీ ప్రభుత్వం మీది కదా. మేము క్లియర్ గా రాసాం, Honourable Council of Ministers hereby approves the allotment of land for twenty one point one six acres to Tata Consultancy Services at ninety nine paisa. ఏంటి తప్పేంటి దీనిలో? ఇవాళ TCS కోసం కొన్ని అనేక రాష్ట్రాలు పోటీలు పడతా ఉంటాయి. ఇవాళ Tata Consultancy Services is one of the most renowned I T companies in the entire world. దేశంలోనే ఒక అగ్రగామి IT company. ఏ ఆ కంపెనీకి టాటా వాళ్ళకి తొంభై తొమ్మిది పైసలకు మేము భూమి కేటాయించడం తప్ప తప్పని చెప్పండి. ఇవాళ మన రాష్ట్రానికి దాదాపుగా పదమూడు వందల డెబ్బై కోట్ల రూపాయలు పెట్టుబడి తీసుకురావడం తప్ప అది నేరమా? పన్నెండు వేల మంది ఉపాధి కల్పించడం నేరమా? మేము ఇచ్చాం తొంభై తొమ్మిది పైసలు టాటా కన్సల్టెన్సీ సర్వీసెస్ TCS కి ఇచ్చాం, జీవో విడుదల చేశాం, జీవో పబ్లిక్ డొమైన్ లో పెట్టాం, ప్రజలందరూ చూస్తున్నారు. ఇదే విధంగా ఉర్సా కంపెనీకి మేము ఏదైనా జీవో ఇచ్చామా? మీరేమన్నా జీవో ఏమన్నా బయట పెట్టగలరా? మేము ఇప్పటికీ కూడా ఉర్సా కంపెనీ పేరుతో భూమి అలాట్ చేస్తున్నట్టు ఇంకా జీవో విడుదల చేయలేదు. భూమి కేటాయింపుకి సంబంధించి స్టేట్ ఇన్వెస్ట్మెంట్ ప్రమోషన్ బోర్డులో వచ్చినటువంటి ప్రతిపాదన ఏదైతే ఉందో దానికి ఆమోదం తెలిపాం. ఎస్ఐపిబిలో ఏప్రిల్ పదో తేదీన ఉర్సా క్లస్టర్స్ ప్రైవేట్ లిమిటెడ్ భూ కేటాయింపుకి ఎస్ఐపిబి ఆమోదం తెలపడం జరిగింది. కానీ తొంభై తొమ్మిది పైసలకు కాదండి. మీరు మీ దిక్కుమాలిన అవినీతి పత్రికలో రాయిస్తున్నట్టు అబద్ధపు రాతలు ఏవైతే రాస్తా ఉన్నారో తొంభై తొమ్మిది పైసలకి కానే కాదు. వాళ్ళకి మేము కేటాయించినటువంటి భూమి ఏదైతే ఉందో మూడున్నర ఎకరాలు IT park ఏదైతే ఉందో విశాఖపట్నం IT park లో మూడున్నర ఎకరాలు ఎకరం కోటి రూపాయలు చొప్పున వారికి కేటాయించాలని చెప్పి స్టేట్ ఇన్వెస్ట్మెంట్ ప్రమోషన్ బోర్డులో ఆమోదం తెలపడం జరిగింది.